తల్లిని చెల్లిని బయటికి గెంటేసిన జగన్ రెడ్డి లాంటి మనిషి ఆడవాళ్ళని అనిపించడం అనేది మనం ఆలోచించాల్సిన విషయం ఏం కాదు. ఎందుకంటే వాళ్ళ బుద్ధే అలాంటిది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎవరికి ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వడం అనేది వాళ్ళ ఇంటికాడి నుంచే మనం చూస్తూనే ఉన్నాము. కాబట్టి ఆంధ్రుల రాజధాని అయినటువంటి కళల రాజధాని అయినటువంటి అమరావతిని, బౌద్ధ క్షేత్రమైనటువంటి అది పురాతనమైన దేవాలయాలు ఉన్నటువంటి బౌద్ధ క్షేత్రమైనటువంటి అమరావతిని, మళ్ళా బడుగు బలహీన వర్గాలు ఎక్కువ మంది ఉండే రాజధానిని అంత నీచమైన మాటలు సాక్షి ఛానల్లో చెప్పించడం అనేది మహా దారుణము. ఎందుకంటే జగన్ రెడ్డికి తెలియకుండా వాళ్ళు ఎలాగూ చెప్పరు, అసలు వాళ్ళు చెప్తేనే చేస్తారు. అది మొదటి నుంచి అలవాటే కదా. ఎందుకంటే ఎన్ని తిట్లు తిడితే మంచిది, ఎన్ని మాటలు మాట్లాడితే మంత్రి పదవులు ఇవ్వటం, ఇవన్నీ చేయటం అనేది జగన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. కాబట్టి ఇలాంటి నీచపు ఆలోచనలను మానుకోవాలి. మహిళల్ని కించపరచడం అనేది అసలు పూర్తిగా వాళ్ళు చేయకూడదు అసలు. ఎందుకంటే 11 సీట్లు ఇచ్చి బుద్ధి వచ్చేటట్టు చేసినా కానీ వాళ్ళకి బుద్ధి రాలేదు. జగన్ రెడ్డి నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మహిళలను కించపరిచే మాటలు మాట్లాడించకుండా ఆత్మగౌరవం అనేది ఉండేటట్టుగా చేయాలనేది కోరుకుంటున్నాము. మేము ఎన్డీఏ కూటమి తరఫున మహిళలందరము జగన్ రెడ్డి ఆంధ్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.